ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, LIC లో స్పెషల్ ప్లాన్ తెలుసుకోండి. ఒకసారి ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే చాలు, లైఫ్ టైం లక్ష పెన్షన్ అయితే వస్తుంది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. పెట్టుబడి పెట్టాలని చూస్తున్నారా? అయితే ఎందులో పెడితే బెటర్ అని ఆలోచిస్తున్నారా? సాధారణంగా చాలామంది తమ సంపాదనలో కొద్ది మొత్తాన్ని ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంటారు. భవిష్యత్తులో ఆర్థిక లోటు లేకుండా ఉండేందుకు డబ్బు అనేది ఉపయోగపడుతుంది. ఎందులో పెట్టుబడి పెడితే అధిక రాబడి వస్తుంది అనేది చాలా ఆప్షన్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. అందులో దేశంలో అతిపెద్ద బీమా సంస్థ ఎల్ఐసి అందించేటువంటి స్పెషల్ ప్లాన్ ఒకటి, అదే ఎల్ఐసి జీవన్ శాంతి ప్లాన్. ఈ ప్లాన్ కనుక ఇన్వెస్ట్ ద్వారా అద్భుతమైన రాబడి పొందవచ్చు. ఎల్ఐసి అన్ని వయసుల వారికి ఒక ప్లాన్ కాదు, అనేక అద్భుతమైనటువంటి ప్లాన్లను ఆఫర్ చేస్తుంది. ఎల్ఐసి రిటైర్మెంట్ ప్లాన్కు ఫుల్ డిమాండ్ అయితే ఉందన్నమాట. రిటైర్మెంట్ తర్వాత రాబడి కోసం ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్ తీసుకొచ్చే ఇక సింగిల్ ప్రీమియం ప్లాన్. మీరు ఒక్కసారి కనుక పెట్టుబడి పెడితే చాలు, ప్రతి ఏడాది లక్ష వరకు పెన్షన్ పొందవచ్చు. ఈ ప్రత్యేకమైనటువంటి పాలసీ గురించి ఇప్పుడు వివరంగా అయితే తెలుసుకుందాం. ఒకేసారి పెట్టుబడి, జీవితాంతం పెన్షన్ సంపాదనలో కొంత మొత్తాన్ని ఆదా చేస్తే రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక లోటు ఉండదు. అందుకే చాలామంది పెట్టుబడి పెట్టాలని అనుకుంటారు. అయితే L I C new Jeevan Shanti policy invest చేయవచ్చు. ఈ పాలసీ ఒకేసారి పెట్టుబడి పెడితే రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పొందవచ్చు. అంటే జీవితాంతం పెన్షన్ వస్తుందని ఉంటుందన్నమాట. వయోపరిమితి ఎంత? ఎల్ఐసి ఈ పాలసీ కోసం వయోపరిమితి ముప్పై ఏళ్ళ నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉండాలి. ఈ ప్లాన్లో రిస్క్ కవర్ లేదు. ఈ ఎల్ఐసి ప్లాన్ కోసం కంపెనీ రెండు ఆప్షన్లు అందిస్తుందన్నమాట. సింగిల్ లైఫ్ కోసం డిఫాల్ట్ యాన్యుటీ, రెండోది జాయింట్ లైఫ్ కోసం డిఫాల్ట్ యాన్యుటీ. మీరు కోరుకుంటే ఒకే ప్లాన్లో పెట్టుబడి పెట్టవచ్చు, లేదంటే జాయింట్ ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు.